హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
దేశాన్ని కాపాడుకోవాలంటే మోడీని గద్దెదించడమే. సిపిఐ, సిపిఎం, వామపక్ష, కార్మిక, రైతు సంఘాలు తలపెట్టిన కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల బంద్ విజయవంతం. బీజేపీ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, కర్షక, రైతాంగ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించాలని కోరుతూ ఏఐటియుసి, సిఐటియు రైతు సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం తలపెట్టిన సమ్మె బంద్ విజయవంతమైంది. ఈ సందర్భంగా సిపిఐ, సిపిఎం నియోజకవర్గ కార్యదర్శులు ఎం రమేష్ బాబు, టి రంగారావులు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందిచ్చిన హామీలను అమలుపరచకుండా ప్రజలను మోసగిస్తుందని వారు విమర్శించారు. వ్యవసాయం, పరిశ్రమలు, గనులు, విద్యుత్, అటవీ, రైల్వే, ఎల్ఐసి, బ్యాంకులు తదితర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కేవలం గుజరాత్కు చెందినటువంటి ప్రధాని అంబానీలకే అప్పనంగా కట్టబెడుతుందని వారు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. గతంలో 16 నెలల పాటు ఢిల్లీలో రైతులు ఉద్యమాలు చేసే నాలుగు నల్ల చట్టాలను రద్దు చేయాలని కోరితే ఆ రోజుకు వారికి
ఇవ్వాలి రైతాంగానికి గిట్టుబాటు ధర చట్టము. చేయాలి రైతులకు గిట్టుబాటు ధర చట్టము. వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ. వ్యతిరేకించండి ప్రైవేటీకరణ. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెని. మూసివేయాలి బ్యాంకుని. మూసివేయాలి బ్యాంకుని. సహకరించాలి ఉద్యోగులు, రైతులు సమ్మెకి. రైతులు సహకరించాలి, రైతులు ఉద్యోగులు సమ్మెకి. పరిష్కరించాలి నిరుద్యోగ సమస్యను. జయప్రదం చేయండి ఈ రోజు జరిగే దేశవ్యాప్త సమ్మెని, బంద్ని. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెని. Down, down Modi. Down, down Modi. Down, down Modi. వ్యతిరేకించండి మోడీ ప్రజా వ్యతిరేక విధానాలను. వ్యతిరేకించండి ప్రజా వ్యతిరేక విధానాలను. జయప్రదం చేయండి సమ్మెని. జయప్రదం చేయండి సమ్మెని. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. తగ్గించాలి అధిక ధరలు. తగ్గించాలి అధిక ధరలు. తగ్గించాలి అధిక ధరలు. ఇవ్వాలి చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు. ఇవ్వాలి చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు. తగ్గించాలి అధిక ధరలు. ఇవ్వాలి రైతాంగానికి గిట్టుబాటు ధర చట్టము.